Hi everyone, welcome back to my channel. Hope you like this video to all and keep enjoying this video. Today recipe is how to make mutton curry, simple and tasty process. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి mutton Curry. Mutton 2-3 సార్లు శుభ్రంగా నీట్గా కడిగినాక లాస్ట్లో కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసి కడగాలి, అంటే మనకు స్మెల్ రాకుండా ఉంటుంది. కడిగి పెట్టుకున్న mutton లోకి కారానికి తగినంత కారం, నేను ఇక్కడ 5 స్పూన్ల కారం వేస్తున్నాను. ఇంకా రుచికి సరిపడా ఉప్పు మీ కారానికి తగినంత మీరు వేసుకోండి. ఇక్కడ పావు టీ స్పూన్ పసుపు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా పెరుగుని వేసుకోవాలి. పెరుగుని వేసుకున్నాక సగం నిమ్మకాయ రసాన్ని మనం అందులో వేసుకోవాలి. అన్నీ బాగా mutton పీసెస్కి పట్టేటట్ల అన్నీ బాగా మనం మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఇక్కడ వీడియో క్లిప్ చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టి ఒక 3-4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ వేయాలి. అవి కొంచెం ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాక mutton మ్యాగ్నెట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేను, ఇప్పుడు ఇందులో వేద్దామని అందులో వేయలేను నేను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనము టమాటో ఆనియన్ పేస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసి ఆనియన్స్ కట్ చేసుకొని వేయాలంటే 1 కప్ ఆనియన్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేస్తే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయినాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడ మీరు కొబ్బరి ప్లేస్లో కాజు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం ఒకసారి అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న mutton ని వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. కలిపినాక ఒక 5 మినిట్స్ ఒక 5 మినిట్స్ తర్వాతకి ఒక 4 లేదా 5 పచ్చిమిర్చి ఇలా పొడుగు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసినాక ఇప్పుడు కుక్కర్కి ఉన్న రబ్బరు విజిల్ తీసేసి మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ మగ్గనివ్వాలి.
15 మినిట్స్ తర్వాతకి మనం మూత తీసి ఓపెన్ చేస్తే మనకు ఆయిల్ అలా సపరేట్ అవుతూ ఉంటుంది లైట్గా. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసినాక ఒక 3 tablespoons or 2 tablespoon mutton masala వేసి అంతా ఒకసారి బాగా కలపాలి. కలిపి ఒక మూత పెట్టి 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాతకి మూత తీసి చూస్తే మనకి ఇలా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కొంచెం ఉడుకుతూ ఉంటుంది పీసెస్. సో ఇప్పుడు మనకి mutton తొందరగా ఉడకడానికి, మంచిగా సాఫ్ట్గా ఉడకడానికి ఒక 3 glasses or 2 glasses water పోసుకోవాలి. వేసినాక కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలిపి
అంతా ఒకసారి మిక్స్ చేసినాక ఇప్పుడు కుక్కర్ మూతకి రబ్బరు విజిల్ పెట్టి ఒక 10 are 8 whistles వచ్చిందాకా ఉడికించుకోవాలి. అంటే మనం తీసుకున్న mutton దాన్ని బట్టి ఉడకడానికి టైం పడుతుంది. నేనైతే ఇక్కడ ఒక 8 విజిల్స్కి పెట్టిన. 8 విజిల్స్ రాగానే నేను మూత తీసి చూస్తే నాకు mutton అనేది చాలా బాగా కుక్ అయి ఉన్నది. నాకు గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. అంతే అండి, ఎంతో simple and tasty mutton gravy curry ready. రైస్లోకి, రోటీస్లోకి కూడా సూపర్ కాంబినేషన్, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. I hope like this video to all each and every one. Please press the bell icon for more updates videos. Thank you all each and every one. Keep smiling. Bye bye.